తిరుపతి లడ్డు వ్యవహారం చుట్టూ చంద్రబాబు నాయుడు గారు అత్యంత జుగుప్సాకరంగా వ్యాఖ్యలతోటి ఒక పెద్ద వివాదాన్ని ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయనే లీడ్ చేశారు. మొత్తం రచ్చ రచ్చ అయిపోయింది. కంప్లీట్గా అన్ని వేళ్ళు కానీ చూపిస్తున్నది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి వైపే. దాని నుంచి బయటపడే మార్గమే లేక రకరకాల ఆరోపణలు, అసలు ఒకదానికి ఒక మరోదానికి పొంతన లేకుండా ఈవో ఒక రకంగా, లోకేష్ ఒక రకంగా, చంద్రబాబు గారు ఒక రకంగా, ఇక చంద్రబాబు గారు ఆస్థాన నటుడు పవన్ కళ్యాణ్ గారు, ఇంకా ఆయన రకాలు ఏముండవు, గాలి ఎటు తోలితే అటు, ఆ గాలి పైన వాళ్ళ బాసులు ఎట్లా వీయమంటే అట్లా వీస్తూ ఉంటారు. ఆయన పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఆయనకంటూ ఒక వే లేదు, ఆయనకంటూ ఒక కంటెంట్ లేదు, ఆయనకంటూ ఒక స్టెబిలిటీ లేదు, ఆయనకంటూ ఒక సిద్ధాంతం లేదు, ఆయనకంటూ ఒక అసలు ఏమీ లేవు. ఆ పైన వాళ్ళు ఏం చెబితే అది జగన్ మీద విషయం చిమ్ము అంటే చిమ్మాలి, లేదు ఎక్కువైంది కాసింత బ్యాలెన్స్ ఉండు అంటే అని చెప్పి బ్యాలెన్స్ ఉండాలి. ఈ క్రమంలో తిరుపతి ఇష్యూ చుట్టూ బయటపడడం తెలియక ఒక సిట్టు నియమించారు చంద్రబాబు నాయుడు గారు అని టీడీపీ మీడియా సూక్తులు చెబుతోంది. ఇంకా అయిపోయింది, సిట్టు వచ్చింది కదా, మనం దాని గురించి మాట్లాడి రాజకీయం చేయకూడదు అని. ఇంకా వాళ్ళకి అనుకూలంగా ఉంటే రాజకీయం చేస్తారు, వాళ్ళు కూరుకుపోతే ఎదుటి వాళ్ళకి నీతులు చెబుతారు, దాని గురించి రాజకీయం చేయకు అని. మొదలెట్టింది ఎవరు, దాన్ని సాగబీకింది ఎవరు? అయితే ఇంకా సిట్టు నియమించినా కూడా దాన్ని ఎవరు నమ్ముతారు? మనం చాలాసార్లు చెప్పాం, చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి అనిమల్ ఫ్యాట్ కలిసింది, కౌ ఫ్యాట్ కలిసింది, పిగ్ ఫ్యాట్ కలిసింది అని చెప్పిన తర్వాత ఆయన కింద పనిచేసే వాళ్ళు అంతకు విరుద్ధంగా ఏమైనా విచారణలు చేస్తారా కామెడీ కాకుంటే? సో ఆ సిట్ని ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు. ఈ మేరకు సుప్రీంకోర్టు ఆల్రెడీ పిటిషన్లు కూడా దాఖలయ్యాయి కదా. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు పిటిషన్ వేశారు, బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి గారు పిటిషన్ వేశారు, చాలా పిటిషన్లు పడ్డాయి. అండ్ వైవి సుబ్బారెడ్డి గారి పిటిషన్ ఈరోజు సుప్రీంకోర్టులో బెంచ్ ముందుకు వచ్చింది. అండ్ అది లిస్ట్ అయ్యింది, అంటే అక్టోబర్ 4న విచారణ చేస్తాము అని. అంటే సుప్రీంకోర్టు దాన్ని విచారణకు స్వీకరించారు, అక్టోబర్ 4న విచారణకు రాబోతోంది. వైవి సుబ్బారెడ్డి గారి తరపున న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తాను క్లియర్ కట్గా చెప్పింది, చంద్రబాబే ఏకంగా అందులో యానిమల్ ఫ్యాట్ కలిసిందని చెప్పిన తర్వాత ఆయన కింద పనిచేసే సిట్ అనేది దానికి విరుద్ధంగా ఏమీ చేయదు విచారణ your honour. So supreme court మానిటరింగ్లో ఒక రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి తోటి విచారణ కావాలి. అండ్ ఆ కమిటీలో ఒక కమిటీతో విచారణ చేయండి, ఆ కమిటీలో కేంద్రానికి సంబంధించిన ఆహార నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా కమిటీ మెంబర్లుగా పెట్టండి అని. సో అది జరగాల్సిన విచారణ అదే పద్ధతి. So supreme court monitoring, supreme court retired judge and ఆహార నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆధ్వర్యంలో జరగాలి అని. సరే, సుప్రీంకోర్టు అయితే విచారణకు టేకప్ చేసింది, అక్టోబర్ 4న విచారిస్తాము అన్నారు. నెక్స్ట్ అక్కడ ఏం జరుగుతుంది అన్న విషయం అయితే ఖచ్చితంగా చూడాలి. అండ్ సుప్రీంకోర్టుకి రాష్ట్రం ఏం చెబుతుంది ఒకవేళ నోటీసులు జారీ చేస్తే అన్న విషయం కూడా చూద్దాం. బట్ ఒకటైతే ఫ్యాక్టు, బయటకు రాలేనంత దారుణమైన పరిస్థితుల్లో కూరుకుపోయారు చంద్రబాబు టీం. ఇంకా దాన్ని బయటకు వచ్చినా కూడా ఈ పాపం అయితే వాళ్ళని ఖచ్చితంగా వెంటాడుతూ ఉండొచ్చు.